Hallelujah, hallelujah.
భక్తుడు ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడో అవన్నీ మీ అందరికీ తెలుసు తెలుసు. అయితే తెలియని విషయం ఏంటంటే చాలా మందికి మనము కూడా అలా బ్రతకాలి కదా అన్న విషయం ఈరోజు చాలా మందికి తెలియట్లేదు.
తెలియదు.
ఎవరైనా చెబుతుంటే వినడం, ఎవరైనా ఆ భక్తుడి గురించి మాట్లాడుతూ మాట్లాడుతుంటే వినడం, ఆ వినాలి చెబుతున్నారు కాబట్టి ఓ బాగా ఇతను బ్రతికాడు, ఇతను దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు అని చెబుతాం తప్ప అది ఆ సమస్య నీ దగ్గరికి వస్తే అర్థమవుతుందండి నేను చెప్పేవి. ఒక భక్తుడి గురించి ఒక దైవజనుడు మనకి చెప్పినప్పుడు ఆ ఎంత గొప్పగా బ్రతికాడా అని అనుకుంటాం అనుకుంటాం అనుకోమా అనుకుంటాం.
ఎస్.
కానీ నేను చెప్పేది ఏంటంటే అనుకోవడంతో సరిపెట్టుకోకూడదు. అది నీ దగ్గరికి వస్తే, ఆ శ్రమ నీకొస్తే, ఆ బాధ నీకొస్తే, ఆ ఇబ్బంది నీకొస్తే దాన్ని నువ్వు ఎలా స్వీకరించగలుగుతున్నావు పాయింట్.
మరి
ఈరోజు మనం అందరం పోరాటంలో ఉన్నాం. పోరాటం అండి, ఏం పోరాటం అండి? మాకేం కత్తులు ఇవ్వలేదు, కర్రలు ఇవ్వలేదు, యుద్ధానికి కదా మాకు పిలుపేం చెప్పలేదు మా పాస్టర్ గారు అని అనుకుంటున్నారు.
ఏదో
యుద్ధం అంటేనే మన చేతిలో ఎప్పుడు ఉండేది
రైట్. రెండంచెలు
ఆయుధం. ఇది రెండంచులు గల, మళ్ళీ మీరు మిస్ అయ్యారు, రెండంచులు గల ఖడ్గము కంటే, అంటే దానికంటే గొప్పదని మీకు అక్కడ పాయింట్ అర్థం చేసుకోండి.
ఖడ్గం, ఖడ్గం
అంత గొప్ప
ఆయుధం
ఆయుధాన్ని మనం ఏం చేసాం?
చేతపట్టుకుని
చేత పట్టుకున్నాం. అయితే మనం దేనికి భయపడకూడదు. ఇప్పుడు ఒక భక్తుడు మీకు పరిచయం చేస్తానంటే ఆ భక్తుడు చేసిన పోరాటం మనం కూడా చేయాలి. నేను చెప్పేది ఏంటంటే ఆ భక్తుడు గురించి వింటున్నాం కాబట్టి విని వదిలేసేవారు కాకుండా ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలుగా, నువ్వు క్రీస్తు సైనికుడుగా, క్రీస్తు సైనికురాలుగా నువ్వు చేయవలసింది ఏంటంటే నీకు ఎటువంటి శ్రమలు వచ్చినా నీవు కూడా ఆయన చేసిన మంచి పోరాటము పోరాడి
గెలవాలి,
జీవ కిరీటాన్ని పొందుకోవాలి పొందుకోవాలి.
పొందుకోవాలి.
ఆయన చివరి స్టేజ్ తీసుకెళ్ళిపోతాడు. ఫస్ట్ చివరికి తీసుకెళ్ళి అప్పుడు మీకు ముందుకు తీసుకొస్తాడు.
ఎస్.
ఆయన చివరిలో తన శిష్యుడికి లెటర్ రాస్తూ ఒక విషయాన్ని ప్రస్తావన చేస్తాడండి.
ఆ లెటర్ రాస్తూ, రెండో లెటర్ రాస్తూ తిమోతి గారికి ఈ మాటలు జాగ్రత్తగా మనం ఆలోచించాలి. తిమోతి గారికి రెండు లెటర్లు రాస్తాడండి పౌలు గారు, అపొస్తలుడైన పౌలు గారు.
పౌలు.
మొదటి తిమోతి పత్రిక, అలాగే రెండో తిమోతి పత్రిక. రెండో తిమోతి పత్రికలో నాలుగవ అధ్యాయంలో ఐదో వచనం కాంచి ఒక్కసారి మనం చదువుదాం ప్రేమ దేవుని వల్ల, అందరూ మనసు పెట్టి.
అయితే నీవు
అయితే నీవు తిమోతి, నీవంటే తిమోతి
అన్- అన్ని తిమోతి అన్ని విషయములలో మితముగా ఉండుము ఉండుము శ్రమ పడకుము.
అన్ని విషయములలో మితముగా ఉండుము. ఎవరు ఎవరితో చెప్తున్నారండి?
పౌలు గారు తిమోతి తిమోతి గారు
పౌలు గారు తిమోతి గారితో చెబుతున్నాడు. సంఘంలో కూడా నువ్వు ఇలా ఉండాలి. ఇక్కడ మీకు తిమోతితో చెప్తున్నాడు, తిమోతితో చెబుతూ ఏమంటున్నాడు? సంఘాన్ని ఇలా కాపాడాలంటున్నాడు. పౌలు గారు పద్నాలుగు పత్రికలు రాశాడు ప్రేమ దేవుని వల్ల. పద్నాలుగు పత్రికలు కూడా కొన్ని సంఘాలకు రాశాడు, మరికొన్ని
శిష్యుడు
వ్యక్తులకు రాస్తూ సంఘాన్ని బలపరచమన్నాడు. ఇంకొకటి ఇంకొకటి ఉంది, ఇంకోటి రాశాడు ఆయన. వ్యక్తికి రాశాడు. ఒక వ్యక్తి గురించి మరో వ్యక్తికి రాయడం జరిగింది. ఆ పత్రిక పేరేంటి మీకు ఐడియా ఉందా?
తీతుకు రాసి
నో, చెప్పాలి స్పీడ్గా.
ఫిలోమోను
ఎస్, ఫిలేమోను పత్రిక ఎవరికి రాశారో తెలుసు? సంఘానికి కాదు, సంఘం గురించి కాదు, ఒక వ్యక్తి గురించి మరో వ్యక్తికి రాయడం జరిగింది. ఎవరు ఆ వ్యక్తి? ఎవరు, ఏ వ్యక్తికి రాశాడు? ఓనేసిము అనే ఒక వ్యక్తి గురించి ఫిలేమోను అనే వ్యక్తికి రాశాడు. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఏదో ఒక రోజున మనం దాన్ని కూడా మాట్లాడుకుందాం. ఇలా ఈ పత్రిక రాస్తూ ఇక్కడ తిమోతి గారికి రెండు పత్రికలు రాస్తూ ఒక మాటను సెలవిస్తున్నాడు ఆయన. తిమోతి, నా గురించి నీకు తెలుసు. ఎవరు తెలుసు? పౌలు గారి గురించి తిమోతి గారికి తెలుసు. ఎందుకంటే పౌలు గారు ఎన్నో బాధలు, కష్టాలు, ఇబ్బందులు పడుతూ ఉంటే ఆయన ఎక్కడైతే కష్టాలు ఇబ్బందులు పడుతున్నాడో అక్కడ ఆ ప్రాంతంలో తిమోతి గారు కూడా ఉన్నట్లుగా మరికొన్ని సందర్భాల్లో మనకు కనిపిస్తుంది. ప్రియమైన దేవుని వల్ల బైబిల్ని మనం పరిశీలన చేస్తే ఎవరో చెప్పిన మాటలు కాదు, ఎవరో చెప్పింది మనకి చెప్పడం కాదు, బైబిల్ని ఆధారం చేసుకుని పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు రాయించిన అద్భుతమైన మాటలు ఇవి. ఇవి చరిత్రకు ఆధారాలు, ఇందులో కల్పితాలు ఏమీ లేవు, అన్ని కూడా జరిగినవే జరిగినవే. అయితే తిమోతి నువ్వేం చేస్తావంటే నీకు ఇష్టం వచ్చినట్లుగా తిమోతిని మీరు ఒకసారి ఆలోచించండి. తిమోతి యవ్వనస్తుడు, అంటే యవ్వనంలో ఉన్నవాడు. ఈ జాగ్రత్తలు ఒక ఆ భక్తుడు, గురు ఎవరైనా పౌలు గారు వీళ్ళందరికీ గురువే కదా.
గురువు
అంటే దేవుని యొక్క పనిలో నువ్వు ఇలా ఉండాలి, దేవుని యొక్క పనిని ఇంత గొప్పగా నువ్వు చేయాలి అని విధి విధానాలు నేర్పుతున్నాడండి. ఈ రోజు చాలా మంది గురువులను అనిపించుకుంటున్నారు, పిలిపించుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసే విధానాలు కానివ్వండి, వాళ్ళు చెప్పే విధానాలు కానివ్వండి, దేవుడికి వ్యతిరేకంగా ఉంటున్నాయి.
వాళ్ళ పనులు చేయించుకున్నారు.
నేను చెప్పినట్టు చేయాలి, నేను చెప్పినట్టు చేస్తే నీకేంటి పరలోకం అనేవారు కూడా లేరంటారు ఈరోజు.
ఇక్కడ ఉన్నారు.
కానీ పౌలు గారు అంటున్నారు, ఇదిగో ఇది క్రీస్తు చెప్పాడయ్యా, క్రీస్తు చెప్పింది నేను చేశాను. అందుకే కదా మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయంలో ఏమంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి.
నేను క్రీస్తుని పోలినాడు. మీరు నన్ను పోలి నడుచుకుని
మీరు నన్ను పోలి నడుచుకోండి డైరెక్ట్గా చెప్పలేదు ఆయన. నేను ఆల్రెడీ ఎవరిని పోలి నడుస్తున్నాను?
క్రీస్తును పోలి
క్రీస్తుని పోలి. అయితే నేను క్రీస్తుని పోలి నడుస్తున్నాను కాబట్టి మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి, అప్పుడే మీకు పరలోకం, పరలోకం. ప్రియమైన దేవుని వారలారా, పౌలు గారి గురించి ఇలాగ ఆలోచిస్తారండి, చాలా అద్భుతమైన ఆత్మీయ ఎదుగుదల మనకు వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు పౌలు గారి పరిస్థితి ఏంటి? దేవుణ్ణి దూషించేవాడు, క్రీస్తు సంఘాలని నాశనము చేసేసేవాడు.
శ్రమ పెట్టాడు, చేసేవాడు.
అటువంటి ఆయన ఇంకా వెడలిపోయే కాలం, అంటే చనిపోయే టైం దగ్గరికి వచ్చేసే సమయంలో తిమోతి గారితో మాట్లాడుతున్న అద్భుతమైన సందర్భం.
ఎస్.
ప్రేమ దేవుని వారులారా, ఈ సందర్భాన్ని మనం మనసు పెట్టి ఆలోచిస్తేనండి, నిజమే మన జీవితాలు కూడా అలాగే ముగియాలి, అలాగే ఉండాలనిపిస్తుందండి, అంత గొప్పగా బ్రతకాలనిపిస్తుందండి. మనసు పెట్టి ఆలోచిస్తే సుమా, ఇష్టం వచ్చినట్టు ఆలోచిస్తే కాదు. కొంతమంది మనసు పెట్టకుండా వాక్యం వింటూ ఉంటారు, కొంతమంది మనసు పెట్టకుండా వాక్యాన్ని చెబుతూ ఉంటారు. మీకు అర్థమవుతుందిలే. అటువంటి వారు ఎవరు చెప్పినా అది అంత కరెక్ట్గా ఉండదు. కానీ మనసు పెట్టి మన వాక్యాన్ని చదవగలిగిన, చెప్పగలిగిన చాలా గొప్ప భావాలు అందులోంచి వస్తాయండి. ఒక్కొక్కసారి వాక్యం చెబుతున్నా లేదా ఒక్కొక్కసారి వాక్యం చెబుతున్నప్పుడు వింటున్నా కళ్ళంట నీళ్ళు వస్తుంటాయండి, కళ్ళంటే నీళ్ళు వస్తుంటాయండి. అలా ఉండాలి మన యొక్క ఆచరణ. క్రీస్తులో ఉంటే మన నడవడిక అలా ఉండాలి. ఎన్ని మాటలు చదువుతుంటే అనిపిస్తుందండి, నిజమే నేను ఎలా ఉన్నాను. ఆనాడు పౌలు గారు తిమోతికి చాలా చక్కగా చెప్తున్నాడు. ఎందుకు అంత చక్కగా చెప్తున్నాడంటే, తిమోతి నేను ఇంక వెడలిపోయే కాలం వచ్చేసింది, కానీ మీరు ఇంకా యవ్వనంలో ఉన్నారు, ఇదిగో నీకు ఒక సంఘం ఉంది, ఇదిగో నువ్వు అనేక మందికి బోధిస్తావు, బోధించి నువ్వు ఎలా ఉండాలో తెలుసా? హెచ్చించుకోవడం మంచిది కాదు. హెచ్చించుకుంటే నువ్వు తగ్గించబడతావు. వాక్యం ఉందా లేదా?
హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చింపబడును. బైబిల్ గ్రంథం చాలా మందిని చూస్తామండి, హెచ్చించుకున్నవారు హఠాత్తుగా ఏమైపోతారు వాళ్ళు.
నాశనం అయిపోతుంది.
మీకు రెఫరెన్స్ చూపించరు కానీ ఒక రాజుని చెప్పేస్తాను. అతడు ఉజ్జియా అనే ఒక రాజు తెలుసు కదా మీకు. ఏమొచ్చి మరణించాడు ఆయన? ఓకే, అతడు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలమునట వర్ధిల్లాడు. దేశ దేశాలు కీర్తి ఏమైంది తెలుసా? ప్రబలమైపోయింది. ఆయన పేరు గొప్పగా ప్రదేశాలు, విదేశాలు, లేకపోతే మొత్తం ప్రపంచం అంతా కూడా ఆయన పేరు గొప్పగా మారుమోగిపోయిందండి. అంత అలాగా ఆయన కీర్తి వచ్చిన తర్వాత అతడు గర్వం తెచ్చుకున్నాడట. గర్వం తెచ్చుకుంటే ఏమైందో తెలుసా?
నాశనం అయిపోతుంది.
చనిపోయాడు. ఉజ్జియా రాజు మీరు వెతుక్కుని చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇదొక మీకు పరీక్ష అనమాట. ఓకే, తర్వాత నేను వచ్చినప్పుడు మిమ్మల్ని అందరూ అడుగుతాను, కూర్చోబెట్టి అందరినీ అవకాశం అడిగి అప్పుడు మీరు చెప్పాలి. ఓకేనా? రైట్. అయితే ఇక్కడ అదే అంటున్నాడు పౌలు గారు తిమోతి గారితో, తిమోతి నా కుమారుడా. మరి పౌలు గారి యొక్క కుమారుడే గారు తిమోతి, ఎందుకని? వాక్యంతో కన్నాడు.
ఆ.
చాలా బాగుంటుందండి మాటలు చదువుతుంటే. నా కుమారుడా, నా కుమారుడా, అన్ని విషయములలో మితముగా ఉండుము. తర్వాత తగ్గించి, మితము అంటే తగ్గింపనే జీవితం. ఎవరికి ఉండాలి జీవితం? తగ్గింపనే జీవితం ఎవరికి ఉండాలండి? అన్యుడికా, బయటవాడికా?
క్రైస్తవుడు
క్రీస్తుని ధరించుకున్న వాడికి. ఈరోజు మీరు చాలా చూస్తారండి, క్రీస్తుని ధరించుకున్న వాడిలో చాలా మంది తగ్గించుకుంటున్నారంటారా?
ఉండరు.
మీరు సోషల్ మీడియా చూడగలిగితేనండి, మాట మాటికి అదే అర్థం వస్తుంది. ఎందుకంటే మరి అదే ఉంది కదా ప్రూఫ్, అదే ఉంది. మరి ఏం చేస్తాం మరి, తప్పదు. అందులో మీరు ఎవరినైనా చూడండి, నాకన్నా మగవాడు ఇంకెవడు లేడు.
లేడు.
నేనే ఈ ఇరవై ఇరవై ఒకటో శతాబ్దంలో ఏం చేశాను? పుట్టాను. నన్ను దేవుడు పుట్టించుకున్నాడు. నీ లేకపోతే ఇంకా ఏమీ లేదు, ఏమి లేదు, క్రైస్తవ్యం లేదట. అనిపించోళ్ళారా, అసలైన ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఎవరు కావాలో, ఎవరు నేర్చుకోవాలో, ఎవరితో చెప్పించుకోవాలో. యా నీకు తెలీదా? బైబిల్ చదవలేదా? సౌలు గారి గురించి తెలీదా? ఇశ్రాయేలుకి రాజు లేనప్పుడు, ఇశ్రాయేలుకి రాజు కావాలని వాళ్ళు ఏడ్చినప్పుడు సౌలుని వెతికి, సౌలు ఏం చేశాడు దేవుడు?
ఎస్.
వెతికాడు, వెతికాడు. సమూయేలు ఎలా ఉన్నాడు? ఇదిగోనయ్యా ఇతను అభిషేకించవయ్యా, నా ప్రజలకు రాజుగా ఉండమని చెప్పవయ్యా.
అప్పుడు ఏం చేశాడు సమూయేలు గారు ఆయన్ని? అప్పుడు సౌలు గారి గురించి గొప్పగా రాస్తారు అక్కడ, తెలుసా మీకు? ఆయన చాలా ఎత్తుగా ఉంటాడట, చాలా అందంగా కూడా ఉంటాడట. గొప్పగా కొనసాగుతుందండి, దేవుడు అభిషేకించాడండి, రాజు పరిపాలన చేస్తున్నాడండి, బాగానే ఉందండి. ఉన్న తర్వాత అంత బాగుంటుంది ఏమొచ్చేస్తుంది మనిషికి?
గర్వం
గర్వము. తర్వాత ఇంకోటి అంటే నేనే లేకపోతే ఏంటి అసలు జ్ఞానం బయటకు వస్తుందంటావా?
రాదు.
ఇది మళ్ళీ ఆలోచనలు. పక్కన వాళ్ళు మీకు పొద్దున కూడా చెప్పాను, అక్కడ పక్కన వాళ్ళు ఏం చేస్తారు, ఇతను ఏదో మాట్లాడితే దానికి తప్పట్లు కూడా తాళం కొట్టేసరికి ఆ పైకి వెళ్ళిపోతున్నారండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి, ఏళ్ళు లేని చెట్టు ఎక్కేస్తున్నారండి. ఆ చెట్టుకి ఏముండట్లేదు కింద భూమిలో ఏళ్ళు ఉండట్లేదు, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, పైకి ఎక్కేస్తున్నారు.
ఏళ్ళు లేవు. పైకి పట్టు.
ఎక్కేగా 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 ఎక్కేటప్పుడు అనుకుంటున్నారు, నా అంత గొప్ప లేడు, నేను ఎంత స్పీడ్గా అంత గమ్ముని ఎక్కగలిగానంటే, అంత చివరికి ఎక్కగలిగానంటే ఇది నా యొక్క టాలెంట్, నా యొక్క పని తీరు బాగుంది.
ఎస్
ఇక్కడ ఎక్కడ దేవుని మహిమపరచట్లేదండి, మీరు ఒకటి గుర్తించుకోండి, ఇది కేవలం నా టాలెంట్, నా వాక్య చాతుర్యం.
ఎస్ ఎస్
పౌలు గారు ఏమంటారు తెలుసా? లేదంటాడు ఆయన, నాకు వాక్య చాతుర్యం లేదంటాడండి. పౌలు గారే అలాగంటే నువ్వేమనాలి? పౌలు గారే నాకు వాక్య చాతుర్యం లేదంటే నువ్వేమనాలి? నా టాలెంట్ని బట్టే నేను గొప్పగా ముందుకెళ్ళిపోయాను అంటే ఏంటి దానికి అర్థం చెప్పండి? పౌలు గారు కాళ్ళకున్న గోలికలు సరిపోతావా చెప్పండి? పౌలు గారు కాళ్ళకు గోటి సరిపోతారు ఈ రోజు ఎవరైనా? ఓకే, సరిపోతారు అంటే రమ్మనండి. ఆయన పడిన కష్టాలు వీళ్ళ పడిన కష్టాలు ఏంటి చూద్దాం. ఆయన ఉన్నదంతా పెంటగించుకున్నాడు, మనకి లేనిదంతా తెచ్చుకుని పెంటని వెనకాల పెట్టుకుంటాం.
నేర్చుకుంటున్నాం.
శిఖరాలు, కాలేజీలు, స్కూళ్ళు, అంతస్తులు, బిల్డింగ్లు, కార్లు అనాలని కాదండి, వాక్యాన్ని బట్టి మీకు చెప్తున్నాను అంతే అండి. మళ్ళీ దీన్ని మళ్ళీ ఎక్కడికో తీసుకుపోయి ఏదో పెట్టేసి మళ్ళీ ఇంకోటి ఏదో కాదు కాదు, ఇది మనం ఇప్పటికైనా దీన్ని నేర్చుకోవాలనే భావాలతో ఈ మాటలు మనం నేర్చుకుంటున్నాం. ఎందుకంటే మన బ్రతుకులో ఇవన్నీ చూపించాలి, ఇవన్నీ చూపించాలి. ఒకప్పుడు రేగుల షెడ్లో ఉండేవాడంటే ఒక ఆయన. ఇప్పుడు రేగుల షెడ్ అంటే తన కుక్క పిల్ల కూడా రేగుల షెడ్లో ఉండదు. ఆ కుక్క పిల్ల కూడా ఎక్కడ ఉంటుందో తెలుసా నీకు? ఏసీ రూమ్లో ఉంటుంది. అన్నం లేని వాడికి ఒక పూట భోజనం పెట్టడానికి ఆలోచిస్తాం, ఒకవేళ పెట్టినా పేరు సంపాదించుకోవాలని ఫోటోలు తీసుకుని పేపర్లో వేయించుకుంటాం. కానీ కుక్కకి భోజనం పెడతారు ఏంటో తెలుసా? ఒక ఫ్యామిలీ బతకొచ్చు అనమాట. ఒక ఫ్యామిలీ బ్రతికే ఆ యొక్క ఖర్చు ఒక కుక్కకి పెడుతున్నారు ఈరోజు చాలా మంది బోధకులు. ఆలోచించారు. ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమి లేదు, రేకు షెడ్లు. ఈరోజు బంగ్లాలు ఎలా వచ్చాయి? మరి పౌలు గారు ఏం చేశారు? పౌలు గారు ఉన్న ఆస్తిని ఏం చేశారు చెప్పండి ఒకసారి మీరు? దాచుకున్నాడా? బ్యాంకులో బ్యాలెన్స్ పెట్టుకున్నాడా?
ఒక మాట అంటాడు కదా ఆయన, పెంటగా పెంటగా ఏం చేశారని, అవి ఇవి నాకొద్దు, అవి ఏది నాకు కూడా రాదు, అవి ఏది నాకు కూడా రాదు, నేను మామూలుగా వచ్చి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను, కానీ నా దేవుడు చెప్పిన పని చేసి నేను వెళ్తాను. పౌలు గారి పౌలు నడుచుకున్నాను నేను, మరో పౌలు మళ్ళీ కొంతమంది ఫేస్బుక్లో పెడతారండి, బాధ బాధ కలుగుద్దండి. సరే నువ్వు పెట్టుకున్నావు పౌలు గారు మరో పౌలు నువ్వు, నీకు కాదని అనట్లేదు, మరి పౌలు గారిలా బ్రతకాలి కదా, మరి ఉందా బతుకు నీలో? పౌలు గారు మరి అన్ని పెంట కింద ఎంచుకుని వదిలేశాడు కదా, నువ్వేంటి మరి అన్ని పోగేసుకుని పక్కన పెట్టుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు మరో పౌలు ఎలా అవుతావు? నేను మరో పౌలు కాదు, నేను మరో సౌలుని పెట్టుకో. పౌలు కాదు మరో సౌలుని పెట్టుకో. పౌలు అయితే నువ్వేం చేయాలి తెలుసా? ఉన్నది ఖర్చు పెట్టాలి, ఉన్నది ఖర్చు పెట్టాలి. అనేక మంది ఉన్నారు, అనేక మంది సువార్త ప్రకటించడానికి వాళ్ళ దగ్గర ధనం లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు. ఈ కువైట్ ప్రాంతాలలో డబ్బులు లేక కష్టపడి కూలి పనులు చేసుకుని ఆ డబ్బులు తెచ్చుకుని ఇక్కడ అద్దెలు కట్టుకుని, బేస్మెంట్లో అద్దెలు కట్టుకుని, మరి ట్రాన్స్పోర్ట్కి డబ్బులు కట్టుకుని ఇన్ని ఇబ్బందులు పడుతున్న సువార్త ప్రకటన జరిగితే ఇక్కడ ఎవరు చేయాలి? ఇక్కడి నుంచి మళ్ళీ డబ్బులు మళ్ళీ అక్కడికి పంపిస్తున్నారు.
ఇండియాకు పంపించాలి.
ఏ వీళ్ళ కళ్ళు కనిపించట్లేదంటారా?
కనీసం
వాక్యము విలువ వాళ్ళకి తెలియలేదు, వాళ్ళే గొప్ప అనుకుంటున్నారు, వాళ్ళకే పంపిస్తున్నారు.
తెలియట్లేదు.
దేవుడు అన్నీ చూస్తున్నాడు. అందుకే ఈ మీ సంఘాన్ని చిన్న మంద భయపడకు, నేను మీకు తోడుగా ఉన్నాను. సత్యమైన బోధ. దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు. చాలా మంది ఈరోజు మాది జ్ఞానం జ్ఞానం అనుకుంటున్నారు, కానీ ఎంతవరకు వాళ్ళకి జ్ఞానం తెలుసో మాకు అర్థం కావట్లేదు. దేవుడు కూడా అదే బాధపడుతున్నాడు, ఏంట్రా మీరు జ్ఞానం జ్ఞానం నన్ను అత్తమాట ఇక్కడ పెడుతున్నారు, కానీ మీరు నేను చెప్పినట్టు బతకట్లేదేంటి, నేను చెప్పినట్టు మీరు బతకట్లేదేంటి అని బాధపడుతున్నాడు ప్రియమైన దేవుని వల్ల. అందుకేనండి ఎవరు హెచ్చించుకోవడానికి వీల్లేదు. పౌలు గారు చెప్తున్నాడు, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము. ఇంకో విషయం ఏంటో తెలుసండి, శ్రమ పడుము. శ్రమ పడాలట. సువార్తకుల పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
జరిగింది.
పరిచర్య ఎలా చేయాలి? సంపూర్ణముగా. ఈరోజు సంపూర్ణంగా జరిగించుకో జరిగించే ఎవరు కనిపిస్తున్నారండి మీకు?
లేదు.
వాళ్ళలో ఏదో ఒక సమస్య ఉంటుంది. సంపూర్ణం కనప కనిపించట్లేదు, అసంపూర్ణమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఈ మాటలు చదువుతుంటేనండి, నేను తక్కువ చేసినా నువ్వు పెద్ద ఎక్కువ ఆత్మల గురించి నువ్వు పరిగెట్టకు. నువ్వు కొద్ది మంది రక్షించావు కదా, ఈ కొద్ది మంది తప్పిపోకుండా నువ్వేం చేయాలి? వాళ్ళని ఏం చేయాలండి?
కాపాడుకో.
కాపాడాలి. లేదు, నేను బాప్తిసం ఇచ్చేసారు కదా, ఇంక వీళ్ళు పోట్లు పడతారులే, ఇంకా చాలా మందిని ఏం చేయాలి, నేను బాప్తిసం ఇవ్వాలనుకుంటున్నారు.
బాప్తిసం
ఓకే, ఇవ్వడానికి పరిగెడుతున్నావు, మరి ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అలా పరిగెడుతున్నారు పాపలు.
వాళ్ళకేమో వాక్యం అర్థం అవ్వట్లేదు, ఇంకా వాళ్ళు వదిలేస్తున్నారు వీళ్ళు. కానీ ఒకటి మీరు ఆలోచించండి, పౌలు గారు చేసిన పరిచర్య విధానం చూస్తేనండి, ప్రతి సువార్త ప్రకటించిన ప్రదేశంలో కూడా ఏం చేశాడో తెలుసా? ఆయన మళ్ళీ వెళ్ళేవాడు, వాళ్ళకి మళ్ళీ వాక్యంతో బలపరిచేవాడు.
బలపరిచారు.
ఇలా చాలా ఉన్నాయండి, చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. ఇంకేం చెప్తున్నాడు చూద్దాం కిందకండి. ఆరో వచనంలో ఆరో వచనంలో చెప్తున్నాడు, నేనిప్పుడే పానార్పముగా పోయబడుచున్నాను. ఏంటి నా మాట మరొకసారి మీరు చదవండి, మీ నోటితో చెప్పండి.
నేను ఇప్పుడే ప్రాణార్పణముగా పోయబడుచున్నాను.
నేనిప్పుడే పానార్పముగా పోయబడుచున్నాను.
ప్రాణార్పణము పోయబడుచున్నాను.
పానార్పణం అంటే ఏంటి?
ప్రాణాన్ని అర్పిస్తాను.
వాటర్ బాటిల్ తీయండి ఒకసారి. ఆ వాటర్ బాటిల్ మీరు మూత ఇలా పెట్టండి, తిప్పండి, మూత తీసేసి వాటర్ బాటిల్ తిరగేసి పెట్టండి, ఏమవుతుంది?
నీళ్ళన్నీ కింద
అందులో ఉన్న వాటర్ అంతా కిందకి పోతుంది.
కిందకు పోతుంది.
అంటే ఆ వాటర్ ఎలాగైతే కిందకి పోతుందో అలాగే ఈయన ప్రాణం కూడా ఏమైపోతుందో తెలుసా?
ఆయన ప్రాణం పోతుంది.
ఆయన పనిలో, ఆయన సువార్తలో ఎన్నో శ్రమలు అనుభవించాడండి. రక్తాలు కారిపోయాయి ప్రియ ప్రేమ దేవుని వాళ్ళారా, రక్తాలు. ఏమండి, ఈయన గురించి చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 విషయాలు. చెరసాలలో రక్తాలు కార్చుకుంటూ రక్తాలు కార్చుకుంటూ వెళ్తూ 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 ఉండగా ఒక ఆలోచన వచ్చిందండి. ఎవరికి? పౌలు గారికి, శీల గారికి. ఏం ఆలోచన తెలుసా? వీళ్ళు ఒక దిక్కున సువార్త ప్రకటిస్తుంటేనండి, ఆ సమూహం అంతా వచ్చి వాళ్ళ మీద పడిపోద్దట. అక్కడ ఉన్న న్యాయాధిపతులు ఏమంటారంటే, వీళ్ళ బట్టలు ఊడదీసి బెత్తాలతో కొట్టండి అని చెప్తారండి సమూహంతో. అప్పుడు బట్టలు ఊడదీసేసి బెత్తాలతో చెదగొట్టుకుంటూ చెదగొట్టేస్తుంటే వాళ్ళ ఒంటి నుంచి రక్తం కారిపోతుంది. అప్పుడు వాళ్ళని చెరసాల్లో బంధించండి భద్రంగానే పారిపోతారంటే, చెరసాల్లో బంధించడానికి తీసుకువెళ్తున్నప్పుడు ఆ రక్తాలు కారిపోతున్నాయి, ఆ దెబ్బలు మండిపోతున్నాయి. అయినా వాళ్ళ చెరసాల లోనకి వెళ్తున్నారు. వెళ్ళే టైంలో చెరసాలలో ఉన్న కొంతమంది ఖైదీలు ఏం చేశారు తెలుసు? వీళ్ళు కళ్ళతో చూశారు. చూసిన వీళ్ళకి ఏమనిపించింది తెలుసా? ఇప్పుడు వీళ్ళని మన వాక్యంతో మార్చాలి. అపోస్తల కార్యాలు ఉంటే ఈ మాటలన్నీ నేను చెబితే టైం అయిపోద్దని ఇలా చెప్తున్నాను మీకు. అప్పుడు వెంటనే వెళ్తూ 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 ఉండగా అర్ధరాత్రి అయిపోతుందటండి. చెరసాల అధికారి వెళ్ళి పడుకుంటాడు, అర్ధరాత్రి అయిపోతుంది. అర్ధరాత్రి అయిన తర్వాత అప్పుడు మొదలెట్టారండి సువార్త పని. ఎవరు? పౌలు గారు, శీల గారు. ఏం పని, ఎలా మొదలెట్టాడు ఆయన? పాటలు, వాక్యానుసారమైన పాటలు పాడారండి. పాటలు ఎలా పాడారో తెలుసా? జాయిగా కాదు. ఎందుకంటే ఆ చెరసాల్లో ఉన్న అంతమంది అది ఖైదీలకి ఏమవ్వాలి? ఈ పాటలు వినబడాలి. ఇప్పుడు వినబడాలంటే ఏం చేయాలి? స్లోగా మనసులో పాడుకున్నారు, కొట్టేశారు కదా, దెబ్బలు తిన్నాం కదా, మాటలు రావట్లేదు, పాటలు రావట్లేదు అని మూలుగుతూ పాడారు అనుకోండి ఒకవేళ, మరి ఆ పాటలు వాళ్ళకి వినబడతాయా చెప్పండి?
నిలబడ
వినబడవు. వినబడకపోతే ఉపయోగం ఉంటుంది?
ఉండదు.
ప్రయోజనం లేదు.
బాధలో, కష్టాలలో, రక్తాలు కారుతున్నా, ఇబ్బంది పడుతున్నా వీళ్ళు ఏం చేశారో తెలుసా? ఎలిగెత్తి చాలా గట్టిగా వాక్యానుసారమైన పాటలు పాడారు. ఆ పాటలు పాడుతుంటే ఖైదీలు వినుచుండిరి అని ఉంటుంది అక్కడ. ఖైదీలు వినుచుండిరి. కానీ ఈ మాటలు చూస్తుంటే, ఈ మాటలు చదువుతుంటే, ఈ మాటలు చెబుతుంటే, అంటే వీళ్ళ పరిచర్య ఎలా ఉంది? ఎంతో శ్రమతోనే పౌలు గారి యొక్క పరిచర్య మనకు కనిపిస్తుంది. అందుకే అంటున్నాడు తిమోతితో, చెయ్యకుండా అనలేదు సుమా, శ్రమ పడకుండా నువ్వు పడమని చెప్పలేదు. ఈ పాయింట్ అది, దాని గురించి చెప్పాను నేను. ఇప్పుడు మనం ఏదైనా చెప్పాలంటే ముందు నువ్వేం చేయాలి? అది చేసి చూపించాలి.
చూపించాలి.
నువ్వు చేసి చూపించకుండా నీ తొందరపాటు ఏంటి? నీ బ్రతుకులో అది లేదు, నువ్వు బ్రతకరా అని చెప్తున్నావు.
ఎస్
ఆడేం చేస్తాడు? ఆడు కూడా బ్రతుకులో చూపించకుండా వెళ్ళి ఇంకో పది మందితో నువ్వు బ్రతకరా, ఏ కదా కేకలు. ఇప్పుడు తండ్రి మాట్లాడతాడు, అదే కేకలు మళ్ళీ ఇక్కడికి వచ్చి కొడుకు మళ్ళీ అలాగే మాట్లాడతాడు, వీడి దగ్గర నేర్చుకున్నవాడు కూడా మళ్ళీ అలాగే మాట్లాడతాడు.
ఎస్
అదే అందరూ బతకండి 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 అంటారు కానీ బ్రతుకులో మటుకు చూపించడం లేదు. ఇది నిజం కాదంటారా? ఎంతమంది బ్రతుకులో చూడండి ఇలా కనిపిస్తుంది. కానీ మనం అలా ఉండడానికి వీల్లేదు.
లేదు.
ఇంకొకడు వేలెత్తి నిన్ను చూపించడానికి వీల్లేదు. నువ్వు వేలెత్తి నువ్వు చూపించావనుకో, ఆ నాలుగు వేలు నీ పక్కే చూపిస్తున్నాయి. ఒక్కసారి నువ్వు ఆలోచించు, ముందు నీకు నువ్వేం చేసుకోవాలి?
సరి చేసుకోవాలి.
సరి చేసుకోవాలి. అప్పుడు ఒక ఆత్మను రక్షించడానికి ముందుకి బయలుదేరు. తిమోతి, నువ్వు శ్రమ పడాలి. సంఘానికి కూడా అదే నేర్పించు. అదే నేర్పించి నీవు ముందు నువ్వు శ్రమ పడడానికి నువ్వు అంగీకరించు. ఫస్ట్ నువ్వు సిద్ధపడు, సిద్ధపడు అంటున్నాడు. నేను శ్రమ పడ్డానయ్యా, మళ్ళీ నేను చెప్పుకోవడం కాదు నా శ్రమ, నేను శ్రమ పడడం కూడా నువ్వేం చేసావు చూసావు. తర్వాత అంత ముందు వచ్చిన వాళ్ళు ఉంటుంది, తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా కింద చదువుదాం. శ్రమ పడుము,
మంచి పోరాటం
నేను వెడలిపోవు కాలము కాలము సమీపమై ఉన్నది.
నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. నేను ఎలా పానాపంగా పోయిపడ్డానో, నేను శ్రమ అనుభవించానో నీకు తెలుసు. కాబట్టి ఇదిగో నేను ఒక ఆనందకరమైన లోకానికి వెళ్ళబోతున్నాను. చివరి స్టేజ్ చెప్తాను చెప్పాను మీకు, చివరి చెప్తున్నాను మీకు. తిమోతి, నేను వెడలిపోయే కాలము సమీపమై ఉన్నది. నీకు ఒక విషయం చెప్తున్నా, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని కాపాడుకుంటుని.
పోరాటం కాపాడుకో.
అయితే తిమోతి, నువ్వు కూడా ఏం చేయాలి తెలుసా? ఇలాగే బ్రతకాలి, ఇలాగే బ్రతకాలి. ఇదిగో నా చివరి టైం ఇంక అయిపోతుంది, ఎప్పుడు నా ప్రాణం పోతుందో తెలీదు.
నేను ఇంకా ముసలివాడిని అయిపోతున్నాను, నా వయసు తగ్గిపోయింది, అయిపోయింది, చాలా పుట్టినరోజులు చేసేసుకున్నాను, నేను చావుకి దగ్గర అయిపోయాను నేను. నువ్వు యవనస్తుడు, నువ్వు చాలా మందికి వాక్యాన్ని చెప్పాలి. అలా చెప్పాలి అంటే నువ్వు ముందు ఎలా ఉండాలో తెలుసా? సంఘానికి మాదిరిగా ఉండాలి, సంఘానికి మాదిరిగా ఉండాలి అంటూ ఒక మాటను చూపించి నేను ముగిస్తానండి. తర్వాత ఎప్పుడైనా మళ్ళీ వచ్చినప్పుడు దీన్ని కంటిన్యూ చేద్దాం. మీరు పాట మీద పాట పేరు రాసుకోండి, మంచి పోరాటం. ఓకే, తిమోతి పత్రిక ఒకసారి మొదటి తిమోతి పత్రిక తీయగలిగితే, పౌలు గారు తిమోతి గారికి మొదటి పత్రిక రాస్తూ ఒక మాటను చెప్తున్నాడు. ప్రియమైన దేవుని వారులారా, మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
నా కుమారుడవైన తిమోతి
నా కుమారుడు అయిన, ఇందాక మీకు ఒక విషయం చెప్పాను, ఎవరు తిమోతి ఏమవుతాడు ఈయనకి?
తిమోతి నా కుమారుడు
కుమారుడు. నా కుమారుడు అయిన తిమోతి, వాక్యంతో కన్నాడు ఆయన.
తిమోతి,
చాలా మంది అంటే ఓనేసిములు కూడా అలాగంటాడండి, నా బంధకములలో నేను కనిన నా కుమారుడు.
కుమారుడు.
ఫిలేమోను పత్రికలో ఉంటుంది అన్నమాట. చాలా అద్భుతం కదండి, చాలా అద్భుతం కదండి. పద్దెనిమిది వచనం మళ్ళీ చదువుదామండి. నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను.
నీవు విశ్వాసము విశ్వాసము మంచి మనస్సు కలిగిన వాడవై నిన్ను గూర్చి ఈ మంచి పోరాటము పోరాటము.
ఇందాక అక్కడ ఏం చెప్పాడు? మంచి పోరాటం పోరాడి తిని అన్నాడు కదా. ఇక్కడ ఏమంటున్నాడు? నీవు కూడా మంచి పోరాటము పోరాడము. ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలి? మంచి పోరాటము పోరాడాలి. పోరాడే వారికి ఉంటారా ఉండరా చెప్పండి? అంటే ఇప్పుడు ఏమన్నా నాకు మాట ఇచ్చేస్తే దేవుడు ఆమేనంటాడనా? తదాస్తు అని మేము దీవించేస్తాడనా? ఎస్, దీవిస్తాడు. మీరు ఒక మాట అనండి, మేము కూడా మంచి పోరాటము. అందరూ అనండి ఒకసారి, లేకపోతే వదలను నేనేమన్నా అన్నా ఈ టైం. మంచి పోరాటము పోరాడుతాము. ఎస్, మీరందరూ అలా బ్రతకండి. దేవుడు గొప్పగా మీ కుటుంబాన్ని, మిమ్మల్ని పరలోకపు ఆశీర్వాదాలు ఇచ్చి ఆశీర్వదించి మీ ద్వారా ఆయన సువార్తను అనేక మందికి ప్రకటించడానికి మిమ్మల్ని గొప్ప క్రైస్తవులుగా, ఒక సైనికులుగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. అలా మీరందరూ ఉండాలని ఆశిస్తూ మరొకసారి దేవుడు అవకాశం ఇస్తే, మళ్ళీ ఇక్కడికి వచ్చే అవకాశం దేవుడు నాకు అనుగ్రహిస్తే, ఆయుష్ ఇచ్చి ఆయన రాకడ ఆలస్యం అయితే ఇంకొన్ని మాటలు మనం వివరించుకుందాం. అందరు తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు మీ పిల్లలకి కొన్ని మాటలు చెప్పాను తండ్రి. ఈ మాటలను పిల్లలు విని విడిచిపెట్టేవారిగా కాకుండా విన్న మాట ప్రకారంగా బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయతో మీరు సహాయం దయచేయండి. మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం వారికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ.